సంవత్సరాలు అయిపోయింది.
రెండు మరి ఎట్లున్నది కాంగ్రెస్ పాలన?
వరకు అయితే ఏం చేసాడు?
ఆయన కాంగ్రెస్ లీడర్, విలేజ్ ప్రెసిడెంట్ ఇతను.
ఎవరు? అవునా?
రుణమాఫీ అయింది
రుణమాఫీ అందరికీ అయిందానే?
అందరికీ ఇక్కడ అందరికీ అయింది. అడుగురు రెండు లక్షలు అడుగురు,
అవునే, అందరికి అయిందా?
రెండు లక్షలు కాలే కొందరికి కాలే.
అగో
రెండు లక్షలు మిలియన్లు కాలే.
ఆ రెండు లక్షల మీద ఉన్నోడు కడితే మాఫీ అన్నారు. వాడు దేవుడు అంట కట్టిండు, కాలే కొందరికి.
ఇగో విన్నావానే? ఇప్పుడు బోనస్ వచ్చినాయి అందరికి?
బోనస్
బోనస్,
అన్న బోనస్ వాళ్ళే ఇప్పుడు పల్లె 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 ఇంకా వాళ్ళే
ఏ పల్లె ఇంకా
రైతు బంధు పడ్డదా
వాళ్ళే రైతు బంధు ఇప్పుడు వాళ్ళే ఇంకా వాళ్ళే ఎలక్షన్ పైన వందే మొన్న అయితే
ఈసారి రై మాత్రం రైతు బంధు పదిహేను ఎకరాలు ఉన్నోని కూడా వేసిండు మొన్న.
మొన్న? అంతకుముందు?
అంతకుముందు ఏ మూడు అంతకుముందు ఏ లే
సంవత్సరం వేలే సంవత్సరం వేలే స్టార్టింగ్ సంవత్సరం వేయలేదు కానీ మేము చెప్తాం కదా సంవత్సరం వేలే.
అగో
ఇప్పుడు మాత్రం పదిహేను ఎకరాల దాకా వేసిండు మొన్న.
ఏ పదే పదికే అరే
కాదే,
పదిహేను పదిహేను
పదే పదే పది ఎకరాల వరకు వేసిండు అంతే.
పది ఎకరాల లోపు అంటే కేసీఆర్ ఉన్నప్పుడేమో చెట్లకు పుట్టలకు కూడా ఇచ్చిండు రైతు బంధు, అంతే కదా.
పది ఎకరాల వరకు అయితే ఇచ్చిండు.
మొత్తం.
ఈయన పది ఎకరాల లోపులకు ఇస్తాడు, లోపులకు.
పది ఎకరాల లోపే, అది కూడా పది ఎకరాల లోపే.
కానీ ఈసారే చేసిన, అంతకుముందు చేయలేదు.
ఇక అంతకుముందు ఎక్కడిది?
అంతకుముందు మూ
అంతకుముందు నాలుగు ఎకరాల వరకు పడ్డాయి, ఐదు ఎకరాల వరకు.
అవునే
మొన్న పడ్డది పది ఎకరాల లోపు.
చెప్పు, బాగా సమాధానం చెప్తున్నా. మీరు
ఫస్ట్ ఫస్ట్ గెలిచినప్పుడు వేయలే, రెండోసారి వేసిండు, వేసిండు, ఇప్పుడు వేసిండు, రెండు సార్లు వేసిండు, నాలుగు పసలు అవుతాయి.
రెండోసారి వేసిండానే? ఇప్పుడు ఇప్పుడు టూ ఇయర్స్ టూ ఇయర్స్ అంటే ఎన్ని పసలు అవుతాయి? నాలుగు పసలు అవుతాయి.
అదే ఒక పస వేయిందని చెప్తా, అదే ఒక పస వేయని చెప్ నేనే చెప్తా కానీ
రెండు వేసిండట
రెండు వేసిండు.
రోడ్లు వేసిండు, అన్ని పనులు చేస్తాడు పొన్నం. ఇక్కడ ఏ పని చేయకుండా చేస్తాడు.
పొన్నం ప్రభాకర్
పొన్నం బాగారు అదే పెట్టిన పేరున్నది ఇక్కడ.
పెట్టింది పేరు. అంటే ఓవరాల్గా ఓవరాల్గా నెలకోసారి వస్తాడా?
నెలకోసారి నెలకో నెలకోసారి వస్తాడు, ఊరు తిరుక్కోపోతాడు.
నెలకోసారి ఎందుకంటే ఉత్సాహ పోతాం, సైదాపూర్కి వస్తాడు.
నెలకోసారి ఊరు తిరుక్కోపోతాడు.
ఇప్పుడు కాదు, కేసీ కేసీఆర్ది మంచిగా ఉందా, రేవంత్ రెడ్డి పాలన మంచిగా ఉందా?
ఏమయ్యా
రేవంత్ రెడ్డి పాలన మంచిగా.
అవునే, రేవంత్ రెడ్డిదే మంచిగా ఉందా?
ఇక మేము అది రాజకీయాలు చేసిన వాళ్ళకి అలవాటు
ఇప్పుడు కేసీఆర్ అనే
కాదు, మీకు డబుల్ బెడ్రూమ్లు
మాకంటే
కే
వచ్చినాయా కేసీఆర్?
కేసీఆర్ రాలే,
మరి వచ్చినాయండి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇస్తాడు, బాగా ఇస్తాడు.
రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాడు కదా, అందు డబుల్ బెడ్రూమ్లు అయితే ఇస్తానే ఆయన ఇయ్యలేదు.
అవు ఇప్పుడు కేసీఆర్ దళిత బంధు కూడా ఒక్క హుజురాబాదే ఇచ్చిండు.
ఇల్లే ఓన్లీ ఇల్లే.
ఎక్కడ నన్ను ఇచ్చిండా?
అరే ఇదైతే ఘోరం పాపం.
ఒక్క హుజురాబాదే ఇచ్చిండు.
అది ఘోరమే అది, కానీ అది ఒక్కటి ఘోరమే కానీ
అంటే హుజురాబాద్ దళిత బంధు ఎందుకు పెట్టిండు?
గెలవాలని
వాడు ఈటల రాజేందర్ నోడదాం కన్నా అది.
ఆ Etela Rajender ఎవరో కొట్టాలి
ఇప్పుడు ఇవ్వలే కానీ కొన్ని పనులు ఆయన చేసే
పెడతారే
మూడు ఎకరాల భూమి ఇస్తాను ఇద్దరికి ఇచ్చిండు.
కొన్ని వేస్తే
ఎస్సీ వాళ్ళకి ముగ్గురు ఇద్దరికి ఇచ్చిండు, వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళకి ఇచ్చిండు, వాళ్ళకి ఇవ్వలే.
అంతే. నువ్వు ఇటు జరుగు కొద్దిగా, వాళ్ళు ఒళ్ళు పెడితేనే భయం అవుతుందా?
ఏ నాకే ఏ నేను గత మూడు ఎకరాల భూమి ఇస్తాను ఇద్దరికి ఇచ్చిండు.
మరి చెప్పు.
మరి ముఠా ఒక్క నిమిషం, అక్కడ ఒక్క నిమిషం,
ఆ మూడే ఆ మూడు ఎకరాలు ఇస్తే వాడికి ఇరవై గుంటలు ఇస్తే పన్నెండు మంది వెళ్ళిపోతుంది కదా.
కాదు కాదు ఒక్కసారి
ఓ కొన్ని చేసే అవి వేరే అయినాయి.
ఆరు ఎకరాలు ఇస్తే
ఆగా,
మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడుతున్నారు.
ఒక్కసారి ఏంటంటే వాళ్ళకి వేరే వాళ్ళకి వచ్చినాయి, బక్కోళ్ళకి వచ్చినాయి, కాంగ్రెస్ వాళ్ళకు టీఆర్ఎస్ వాళ్ళకి వచ్చినాయి. అవి వాళ్ళు తీసుకుంటే టీఆర్ఎస్ ఎంపీటీసీకి వచ్చినాయి, ఇద్దరు ఇద్దరు లీడర్లకు వచ్చినాయి మూడు ఎకరాలు. ఇక రాలే భూములు, ఇల్లు రాలే, రాలే.
ఇంకెవ్వరికి రాలేదు, డబుల్ బెడ్రూమ్ కూడా రాలేదు. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక ఇందిరమ్మ ఇల్లు ఇస్తాడు ఇస్తాడు.
నలభై ఇచ్చినా నేను ఇచ్చిన నలభై, మళ్ళీ ముప్పై తెచ్చిన, నలభై అయిపోతాలే కంప్లీట్ టాపులు పడ్డాయి.
కానీ ఇప్పుడు ఈ ఫ్రీ బస్సు పెట్టి మహిళలంతా కొట్టుకుంటారట, నిజమేనా?
ఏం కొట్టుకుంటారు?
బరాబరి, అది నిజమే, అది బరాబరి.
ఆ,
మొగలు పోతే సీటే దొరకైతలేరు,
ఒకటి అరవై
ఆ, ఆ,
స్వీటే దొరకైతలేరు,
ఊకున్నా ఆడ వస్తుంది, సీట్ లేకపోతే లేపుకు బస్ కిరాకి పెట్టి నన్ను లేపుతాను, నేను పుణ్యానికి వచ్చిందని అట్లా
ఉమ్, ఆ,
పెడతారు.
అట్లయితుంది.
అంటే ఒకసారి నా మాట ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు, రెండు సంవత్సరాలు ఒక్కొక్కరికి పది అంటే పదివేలు మా పైన ఆడలకు.
ఆ, ఆ. బస్ కిరాయిలు.
అదే పోనా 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 బస్సు కాడ పెట్టుకుని
అవును.
నష్టం ఎవరికైతుంది?
అది కాయలు. అరే ఆగవా,
అరే నష్టం ఎవరికైతుంది అన్న?
ఆ,
ఏమవుతుంది
ఉమ్, ఆ, ఆ,
ఇప్పుడు? మా దగ్గర ఒకటి సార్, మా దగ్గర ఎక్కడికి కైకిలు పోయేది.
ఉమ్, ఉమ్,
మా దగ్గర ఇప్పుడు ఇక్కడ అత్త దుద్దరపల్లికి జాయిర్పల్లి ఎలా పోతారో వాళ్ళే బస్సు కిరాయి పేరు అటే పోతారు మొత్తం.
ఉమ్, ఆ.
ఇక్కడ కైకిలు తొక్కుతారు.
కానీ పాపం ఈ భర్తతో లొల్లి పెట్టుకొని సపరేట్గా బస్ ఎక్కి ఫ్రీ బస్ అని పోతున్నారా?
పోతుంది.
కాదే, ఈ ఉచిత బస్సు ప్రయాణం చేస్తే గోదావరి కన్నా ఉన్నది కూడా దాని బిడ్డ హుజురాబాద్ ఉంటే చేపల కూర మీద ఫ్రీ బస్ అయినా అనుకొని పట్టుకొని వస్తాను.
ఆ, ఆ,
గవర్నమెంట్ అది లాస్ అయితే లేదు, అది లాభం అవుతుంది
అది లాస్ అవుతుంది కొట్టండి.
ఆ.
గవర్నమెంట్కు.
అంటే ఒక రకంగా లాభం ఉన్నది, నష్టం ఉన్నది.
ఏం నష్టం ఉన్నది, లాభం లేదు.
కానీ ఇలాంటి వాళ్ళకి పాపం కూర్చోనికైతే ప్లేస్ దొరుకుతలేదు, సీట్ ఇత్తలేరు.
తన్నుకుంటారు,
తీసుడు కాదు, నిలబడితే
ఆ, ఆ.
ఒక్కసారి సార్, ఒక్కసారి
మనమే పక్క జరుగుతారు బస్ కాడ ఎక్కువ పోతే.
చెప్పండి.
మీరు హుజురాలన్నా సరే, నేను కసిరెడ్డి ఇబ్బంది చేసిండా, నేను చూసిన, నేను ఫోన్లో చూసిన, నేను తీసుకెళ్ళిపోయిండా తీసుకెళ్ళిపోయినా నేను ఎంత ఇబ్బంది చేసిన నేను నేను నిన్నాం ఎంత ఎంత ప్రెషర్ చేసి ఎక్కడికి తీసుకెళ్ళిపోయి డ్యామ్ తీసుకెళ్ళిపోయి అక్కడ తీసుకెళ్ళిపోయాడు కెమెరా మీద అది నేను చూసాను.
ఆ, అవును అవును, వాస్తవం వాస్తవం, గుర్తుపట్టినావు నన్ను. అవును, బాగానే ఇబ్బంది పెట్టాను. అవును, ఉమ్. మా కెమెరామ్యాన్ని.
నేను నేను ముఖం మరి ఇప్పుడు గుర్తుపట్టిన అది. ఎంత ఇబ్బంది చేసిన అక్కడ ఇబ్బంది చేసిన చేయలే
అవును, కౌశిక్ రెడ్డి ఎట్లా గెలిచిండు?
కాళ్ళు పట్టుకున్నాట.
కాదు కాదు బిడ్డలే
చచ్చిపోతా అంటే
అదే
ముగ్గురు
భార్య
గెలిపిపోతే ఆత్మహత్య అని భార్య పిల్లలు అదే
ఆ
మేము గెలిపోతే మూడు సేవలు చూస్తారని చెప్పారట.
అదే.
ఆ ఉరి పెట్టుకొని చచ్చిపోతాం అని చెప్పి
నీ సారు నేను చూసిన, నేను హుజురాబేనా
నా మీద కేసు పెట్టిండు, ఆరు కేసులు పెట్టిండు కౌశిక్ రెడ్డి.
తీసుకెళ్ళిపోయాడు ఎక్కడికి వెళ్ళి
మా కెమెరామ్యాన్ ఎత్తుకపోయాను, కిడ్నాప్ చేసిండు.
ఎత్తుకపోయారు తెలుసా? ఎక్కడ ఇక్కడ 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 పెడితే మీటింగ్లోకి ఎత్తుకపోయారు. నన్ను తీసుకపోతే బాధపడ్డాడు నేను.
అవును,
నడుచుకుంటూ వచ్చింది తెలుసా.
అట్లా ఓవరాల్ గా అయితే రేవంత్ రెడ్డి కేసీఆర్ తో పోల్చుకుంటే ఈ గవర్నమెంట్ లో ఇండ్లు వచ్చినాయి. ఇప్పుడు ఇండ్లు ఆడోళ్ళకి కూడా చీరలు కూడా మంచిగా ఇచ్చినట్టుగా
సూపర్
ఎవరికి ఇచ్చుడు? ఒక ఇవాళకెలా గ్రూప్లకే ఇచ్చిండు, ఓన్లీ
అయితే ఓన్లీ గ్రూపులు ఉన్న వాళ్ళకి ఇచ్చిండు.
మహిళ మహిళా
గ్రూప్లకే ఇచ్చిండు.
ఒకటి
శక్తి గ్రూప్ ఉన్నారు.
అయితే వీళ్ళకు కూడా తర్వాత ఇస్తామంటాడు.
నువ్వు వరకు నీ ఆవాజ్ ఎందుకు
అంటే మీకు తెలుసా?
మాట్లాడియాలి బాబు, లొల్లి పెట్టద్దు.
కాదు, గ్రూప్లకే నేను చెప్పే పూర్తినానండి. ఫస్ట్ ఒక గ్రూప్లకే అన్నాడు. గ్రూప్లకి ఇస్తే మాకు ఓట్లు ఎత్తారు ఏరో, మళ్ళీ అందరికీ వెళ్ళాలి. మళ్ళీ వెనకసిరి ఇచ్చేసిండు, వెనకసిరి ఇచ్చేసిండు, వెనకసిరి ఇచ్చేసిండు.
ఆడ తయారైన కొద్ది ఇస్తామంటారు ప్రతి మహిళకు గట్ల.
ఓన్లీ గ్రూప్లకే ఇస్తాను, మామూలు ఇచ్చేసిండు.
ఫస్ట్ అయితే మహిళా శక్తి మహిళా గ్రూప్లలో వాళ్ళు ఉన్నారో వాళ్ళకందరికి ఇస్తాడు.
ఆ వాళ్ళందరికీ వీళ్ళకి కడవలకి ఏనన్నాడు.
తర్వాత ఇప్పుడు ఏమంటాడు, పద్దెనిమిది సంవత్సరం
ఇప్పుడు మొన్న తెల్ల రేషన్ కార్డు ఎవరికి ఉన్నదో వాళ్ళకి ఇస్తాను. మొన్న ఇదైంది ఎలక్షన్ల ముందు, ఇది ఈ ఎలక్షన్ల ముందు.
అంటే ప్రతి ఒక్క మహిళకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళకు ప్రతి ఒక్కరికి ఇస్తా అంటాడు ఇప్పుడు.
ఇప్పుడు గ్రూప్లలో అందరు తెచ్చుకున్నారు, గ్రూప్లో మొత్తం ఇచ్చారు, గ్రూప్లో తెచ్చుకున్నారు.
కానీ మొత్తం మీద అప్పటికంటే ఇవి క్వాలిటీగా ఉండే చీరలు
క్వాలిటీ ఉన్నాయి కదా, కట్టుకున్న వాళ్ళు అయితే మంచిగా కట్టుకుంటారు.
ఇది మొత్తం అయితే గ్రూప్ వాళ్ళకి ఇచ్చారు.
కట్టుకుంటారు.
అవైతే దేనికి వాడినా మనం గడ్డి కట్టేందుకు నారు గుంజుతందుకు హైలైట్ అంతే కదా.
ఓ అవి నారు నారు అందుకే.
ఇవి మంచిగా ఉన్నాయి జర, ఇచ్చిన కాడికైనా మంచిగా ఇచ్చిండు క్వాలిటీగా.
బెదురులకి అవు.
ఉన్నాయి కానీ ఇప్పుడు అయితే ఇప్పుడు మొన్న అన్నాడు, అది మొన్న మొన్న అన్నాడు ఏ గ్రూపులో వీళ్ళందరూ మొత్తుకునే గ్రూపులో ఎత్తులో గెలిచిండా లేకపోతే గెలవలే మేము వేయలేదా అన్నాక మొన్న, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు తెల్ల కార్డు ఉన్న వాళ్ళకు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇస్తామని మళ్ళీ పుకారు చేసారు.
అందరికి ఇవ్వాలని అంటున్నావు నువ్వు మొత్తానికి.
మేము నేను విలేజ్ పేరెంట్ను, మా చీరలు వచ్చినాయి మాకు.
ఒక్క నిమిషం ఇక మాట్లాడండి.
చీరలు వచ్చినాక ఇంత ఆమె ఎంత ఇద్దరు నేను అవి ఆపింది. ఇప్పుడు చీరలు ఇక్కడ ఇంకొంతమందికి ఇవ్వలే. ఎలక్షన్ కూడా వచ్చింది ఆపారు. కడవలో కూడా చీరలు వస్తాయి.
ఓకే, ఎలక్షన్ కూడా వచ్చింది
ఎలక్షన్ కూడా నేనే పనిచేయవచ్చు. గుండా శ్రీనివాస్ తెలుసు ఇక్కడ మీకు, మున్సిపల్ జెడ్పీసు కాంగ్రెస్ లీడర్.
ఏమో వినొచ్చు పేరు. ఓకే.
నేను చీరలు ఓపెన్ చేసిన ఆమె తెల్లని పంపుతాను, ఆమె నాలుగు రోజులు లేట్ చేసింది. అంతే ఎలక్షన్ కూడా వచ్చింది ఆపారు. అంతే ఉన్నాయి చీరలు ఇంకా ఉన్నాయి.
ఉన్నాయి
అదే గురుపులలోకి వచ్చినాయి. అట్టలో కూడా ఇస్తా అని చెప్పిండు సారు, అది కూడా ఇస్తా అని చెప్పిండు.
మరొకటి సారు, ఈ మహిళా గ్రూపులలో ఇదివరకు లోన్ తెచ్చుకున్నారు కదా, వాళ్ళకు కూడా ఏదో వడ్డీ తిరిగిస్తాం అంట
అంటే
ఇచ్చారు ఇచ్చారు ఇచ్చారు
అంటున్నారు, వచ్చినాయి అంటారు. మరి నిజం అర్థం
ఇప్పుడు మహిళలకు పెళ్ళైతే తులం బంగారం ఇస్తానే
ఏది లేదు. తులం బంగారం
బంగారం వేయలే,
ఇయ్యలే
ఇచ్చాడు,
పద్దెనిమిది
బంగారం ఎక్కడ ఇచ్చే పైసలు
బంగారు ఇయ్యలే, బంగారు ఇయ్యలే.
బంగారం లేదు, ప్రతి మళ్ళా పద్దెనిమిది సంవత్సరాల మహిళకు స్కూటీలు ఇస్తానన్నారు, అది లేదు.
స్కూటీ ఇస్తా అన్నాడు, ఇరవై ఐదు వందలు కూడా ఇస్తా అన్నాడు.
బంగారం లేదు, అది లేదు, ఏది లేదు.
ఎక్కడికి వెళ్ళి సార్? ఇవాళ గవర్నమెంట్ లాస్ ఉన్నది.
నాలుగు వేలు ఇస్తా అన్నాడు పెన్షన్.
అది ఏది పెంచలే, ఏది లేదు,
వస్తుందా పెన్షన్? వస్తుందా నాలుగు వేలు?
ఏ నాలుగు వేలు కొందరికి వస్తున్నాయి, రెండు వేలు నాలుగు వేలు వస్తున్నాయి.
ఏది లేదు. అప్పటి అవి ఆ పాతయ పాతయ
అప్పటి పాతే అవి అప్పుడు
నువ్వు ఇట్రా ఇరా ఇట్రా.
పాతయ మళ్ళా ఎకరా పదిహేను లక్షలు ఇస్తాడు, పదిహేను లక్షలు పన్నెండు లక్షలు ఇచ్చేసిండు, పన్నెండు
కేసీఆర్ అప్పటి అవి. రైతు బంధు
ఎకరానికి పదిహేను లక్షలు,
వేలు పన్నెండు వేలు
పన్నెండు వేలు
పన్నెండు
రైతు భరోసా
రైతు బంధు.
వేలు రైతు భరోసా.
పదిహేను అని.
ఆయన ఏమో రైతు బంధు అంటే ఈయన రైతు భరోసా అన్నాడు.
నేను మాట్లాడేది పెన్షన్ గురించి. ఓల్డేజ్
నేను పట్టుకుంటా, నీకెందుకు శ్రమ.
ఓల్డేజ్ ఏమున్నది, నేను గెలవంగానే నాలుగు వేలు ఇచ్చేస్తాను సీఎంగా సార్.
అవును.
ఇదివరకు నాలుగు వేలు నాలుగు పైసలు గదే రెండు వేలు కేసీఆర్ ఇచ్చిందే, రెండు వేలు కేసీఆర్ ఇచ్చిన నాలుగు వేలు. ఏ పథకాలు ఇవన్నీ పెట్టి ఇబ్బంది పెట్టుడే కానీ ఆశ పెట్టుడే కానీ అవి ఇచ్చేది లేదు, మేము తీసుకునేది లేదు.
ఇప్పుడు ఆయన కట్టాలి కాబట్టి నాలుగు వేలు వస్తాను కాబట్టి ఆ బడ్జెట్ లేదు.
మరి ఎందుకు కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండేనా?
రాను సంగతి ఏమన్నది?
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండేనా?
అరే
కేసీఆర్ ఉన్నప్పుడు మంచి అంటే వీళ్ళు సుధా మంచి పనులే, సీఎం మంచి పనే చేస్తాడు కానీ పథకాలు అనకపోయి ఉండే
ఆయన కష్టపడికే,
ఇప్పుడు
ఆయన కష్టపడికే బడ్జెట్ లేదు.
సక్సెస్ చేస్తలేడు.
ఇప్పుడు ఈయన డబుల్ బెడ్రూమ్ ఇస్తాను ఆయన ఇయ్యలేదు, ఈయన ఇందిరమ్మ ఇల్లు ఇస్తాడు ఇచ్చిండు,
ఇచ్చాడు
కానీ మాత్రం
ఇచ్చిండా లేదా?
ఇచ్చాడు ఇచ్చాడు.
బా ఇందిరా మిల్లు అయితే బాగా
ఇండ్లు ఫాస్ట్ నడుతున్నాయి, ఇందిరా ఇండ్లు ఫాస్ట్
బాస్.
బాగా
అన్ని బాగానే ఉన్నాయి. కానీ ఈ ఒక్క పెన్షన్ పెంచితే అయిపోయేది ఉండే, ఇక ఆరు గ్యారంటీలలో ఇది ఒకటి పాస్ అయిపోవు లేదు అన్న బడ్జెట్ లేదు, ఇన్కమ్ లేదు,
లేవు ఖజానా లేదంటాడు కదా.
ప్రభుత్వం ప్రభుత్వం అత్తగా సారు, ప్రభుత్వ భూములు కత్తెర పెట్టి కత్తలేడా?
వచ్చింది ఇటు అటే ఈ అప్పులకు, ఈ పెన్షన్లకు, ఈ అప్పులకు వడ్డీ
ప్రభుత్వ భూములని కత్తెర పెట్టి కత్తలేడా?
ఏ లేదు.
చూసినావా?
ఏ మొన్న ఏ కోట్ల కోట్ల విలువ చేసి పేపర్ చూస్తలేవా నువ్వు రోజు?
ఏ అదంతా ఏ బట్టి ముచ్చట అది.
కాదు, ఓవరాల్ గా బాబు మీరు అంత పెద్ద మనుషులు, మీకు అనుభవం ఉన్నది. కేసీఆర్ పరిపాలన మంచిగుందా, రేవంత్ రెడ్డి పరిపాలన మంచిగుందా?
ఇక ఆ రోజుల్లో అప్పుడు అది బాగానే ఉన్నది, దానికన్నా ఇప్పుడు ఇది కొద్దిగా మెరుగే ఉన్నది. కానీ పథకాలు
కానీ సారు
ఇది రెండు సంవత్సరాలు అవుతుంది కదా,
ఎక్కువ, బడ్జెట్ ఖజానాకు బడ్జెట్ రాక ఇది ఫెయిల్ అయిపోతుంది.
కేసీఆర్ పీరియడ్ చెప్తాను, గుట్టలకు గుట్టలకు గట్లకు రైతు బంధు ఇచ్చిందంటే వాళ్ళ కొరకే. అంత రాజకీయ నాయకులే వందల ఎకరాలు అది అది మాత్రం తప్పే.
వాళ్ళే బతికిర్రు.
అది కాస్తు చేసే భూములకి ఇత్తండి కాబట్టి ఇది ఒకటి కరెక్ట్.
ఇప్పుడు ఆ గుట్టకిత్తివి అది నాయకుందేనే, ఏం లాభం, వాళ్ళ జేబులో రిణితాయి.
వాళ్ళకే పోతాయి. ఇప్పుడు సతీష్ బాబు ఉన్నాడు వంద ఎకరాలు అన్నది వాళ్ళ జేబులకే పాయ గట్ల
అంతే.
ఏదేమున్నా కొద్దిగా కాంగ్రెస్
ఏమున్నా ఐదు ఎకరాల లోపు పది ఎకరాల లోపు ఉన్నోళ్ళకి ఇస్తే న్యాయం జరుగుతుంది.
అట్టియాలి. అది
ఈ ఖజానా కూడా ఖాళీ కాదు.
అది కేసీఆర్ అది పొరపాటు చేసినట్టే.
ఈ దళిత బంధు మరి
దళిత బంధు ఒక ఉదాహరణే
ఓన్లీ హుజూరాబాద్కే ఇచ్చిండు. ఈ ఇప్పుడు ఇక్కడ మీ సైదాపూర్ దగ్గర బోర్న పిల్లలు పోతారు ఉంటుంది పాపం, పక్క పంటి ఇళ్ళకి వచ్చింది, ఇటు రాలేదు.
ఈటల
బోర్రపల్లి బోర్రపల్లికి వచ్చింది, ఎలుగుదల రాలే.
ఆ ఇలా పోతారు పక్క పంటి ఇల్లు ఆనుకునే ఉంటాయి ఇండ్లు.
నా విలేజ్ బట్టి వచ్చినాయంటే విలేజ్ బట్టి, అదే విలేజ్ బట్టే
వాళ్ళు వాళ్ళైతే ఘోరం బాధపడతారు.
మా ఊళ్ళో ఒక ఎస్సీ ఆయనే టీచరు, ఆయనకు దళిత బంధు వచ్చింది ట్రాక్టర్, పది లక్షల ట్రాక్టర్, లక్ష ఇరవై ముప్పై వేల జీతగాడు ట్రాక్టర్ ఇచ్చిండ్రు.
ఓ పది లక్షలు వచ్చినాయి ఆయనకు కూడా.
ట్రాక్టరు ట్రాక్టరు ఆడెవడో అక్కడెవడో బండా సీనా ఎవరో ఉన్నట్టు కదా,
కొన్నాడుగా పది లక్షలు ట్రాక్టర్ కొన్నాడు.
ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్
వానికో యాభై ఓ యాభై వేలు వారి తెంగితే అయిపోయా గట్లా. అబ్బా ఆ కమిషన్ ఇస్తే
కమిషన్లు. ఇప్పుడు ఇందిరా మీన్లు మంచిగానే ఇస్తారా, ఏమైనా కమిషన్లు తీసుకుంటారా?
ఏం లేదు కమిషన్, ఏం లేదు కమిషన్ ఏం లేదు.
దానిలో కమిషన్లు ఏమన్నా? ఏం లేదు, అంతా పేదోళ్ళకే వస్తాయి, న్యాయం జరుగుతుంది.
అవు అవు న్యాయం జరుగుతుంది. అందులో ఏమైనా కమిషన్ తీసుకున్న వాళ్ళకు వాళ్ళకు చెప్పమంటారు కదా, కమిషన్ ఏం లేదు.
కమిషన్ తీసుకుంటే హెల్ప్ లైన్ నెంబర్ ఇచ్చిండు, ఫోన్ చేయమని.
అవు హెల్ప్ లైన్ నెంబర్ ఇచ్చిండు. అవు ఇది మాత్రం మాత్రం ఇల్లు మాత్రం బాగానే.
బాగానే ఉన్నాయి
కేసీఆర్ పీరియడ్ ఒక్క ఇల్లు కూడా వేయలేవాడు.
అంతే.
అవు ఇప్పుడు మస్తు.
సార్ ఇప్పుడు ముప్పై రెండు వచ్చినాయి, ముప్పై రెండు టాప్ అయినాయి. ఇప్పుడు మళ్ళీ నలభై పట్టుకొచ్చి మంత్రి ఇచ్చిండు, మంచి కోట ఇచ్చిండు, మళ్ళీ శాంక్షన్ అయినాయి. ఈ ఎలక్షన్ కోట వచ్చి ఆగినాయి.
ఎలక్షన్ కోరుతున్నాను.
ఏ బాగానే ఉన్నాయి ఇందిరా బాగున్నాయి బాగున్నాయి.
ఇప్పుడు సారు ఈ వచ్చిండు ఏది ముందు పాతిండ్ల ఇక పుణ్యానికి వస్తానే అని అవన్నీ కూలగొట్టి మళ్ళీ కట్టుకుంటారు. మీరు రాంగ వెనుక పెళ్ళి
ఏ కాదా చెప్తే వాళ్ళు రెండు వందలు ఇల్లు ఇస్తే డెబ్బై ఇల్లు కట్టారు, మొత్తం ఐదు కట్టలే. అవన్నీ మళ్ళీ పూల పంట ఇచ్చారు, అవన్నీ కాలే.
అచ్చా అచ్చా అచ్చా.
అక్కడ కట్టే రెండు వందలు అంటే ఊరు దస్తా తీసుకున్నారు, తీసుకుని ఎవరు కట్టలే, డెబ్బై ఇళ్ళు కట్టారు. అవన్నీ మళ్ళీ ఊరికి పతిచ్చిండు, మళ్ళీ మనిషి పతిచ్చిండు.
అందరు కూలగొట్టుకున్నారు గారు వారు వాళ్ళ పని అట్టిదేనా ఇక.
కట్టలే. <laughs> ఇప్పుడు
ఏం లేదు సారు, కాంగ్రెస్ పరిపాలన బాగానే ఉన్నది. ఈ ఆరు గ్యారంటీలు అని పెట్టిండ్రు కానీ దాని ఖజానాకు డబ్బు రాక కొద్దిగా వెనక ముందు వెనక ముందు గ్యాస్ ఒకటి మాత్రం ఫైవ్ హండ్రెడ్ అన్నారు కానీ అవి
గ్యాస్ కూడా అందరికి మూడు వందల మూడు వందల యాభై
పడతలేవా?
సరిగ్గా పడతలేవు, అవి
పడతలేవు.
గ్యాస్ కూడా పడితే లేవా?
సరిగ్గా పడతలేవు. అది నేను రైతునే, సరిగ్గా పడతలేవు.
మీరు రైతానే? బోనస్ బోనస్ పడతలేదు అంటారు, బోనస్ పడతలేదా?
ఒక ఏం ఏ బోనస్ అయితే రాలే.
ఏ కొందరు పడ్డది, కొందరు వాళ్ళే,
కొంతమంది వచ్చింది అంటారు కానీ మాకైతే రాలే బోనస్
కొందరికి వచ్చినాయి సార్.
రాలేదు.
రాలే.
మొన్న వచ్చే రాలేదు, అందరూ వచ్చే మొన్న వచ్చింది.
ఏ కొంతమంది పడ్డాయి,
ఉమ్.
మొత్తానికి అంటే అందరికి రాలేదు.
కొంతమందికి పడ్డాయి కానీ కొంతమంది రాలేదు అంటారు.
తప్పుంటే పడతలేవట.
ఆ.
సరే కానీ మొత్తం అందరికి రాలే, కొందరికి వచ్చినాయి, కొందరికి
ఇక గ్యాస్ మాత్రం మూడు నాలుగు సిలిండర్ వరకు పడుతున్నాయి, మూడు నాలుగు సిలిండర్ పడుతున్నాయి.
ఉమ్. గ్యాస్.
ఇలాగే పైసలు ఎక్కడ ఇస్తాడు? మూడో మూడో యాభై మరి కడి నీకు నీవు అందరు పడతారు.
ఏ ఏ పడతాయి, నాకు పడ్డాయి, అకౌంట్లో పడ్డాయి పడ్డాయి. నా ఒక్కని కాదే, మిత్రులు
ఉమ్.
ఏ లేదు, మాకు పడతలేవు,
అందరికీ పడతాయి,
తిమ్మాపూర్ అప్పుడు తిమ్మాపూర్ గాసులు పుణ్యానికి ఇచ్చారు.
పడతలేదు.
ఉమ్.
ఒకటి తిమ్మాపూర్ గాసులు పుణ్యానికి ఇచ్చారు.
నాకు పడ్డాయి.
అయితే మా ఆగ హనుమంత్ రెడ్డి ఆగు,
నీకు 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 మూడు వందల యాభై పడతానయా?
భారత్ గ్యాస్, భారత్ గ్యాస్
ఆ.
హనుమంత్ రెడ్డి అరే ఆగవా.
నాకు పడతలేవు.
తిమ్మాపూర్ గాసులు పుణ్యానికి ఇచ్చారు అప్పుడు
ఆ.
ఏ రుణాలు మాపైనా ఏమైనా
అది మూడు వేలు మూడు వేలు పట్టుకుని ఇచ్చాక వేసాడు. మా ఇక్కడ మా ఈ సైదాపూర్ పడ్డాక ఇవన్నీ తీసుకు ఏ ఆగవా ఇవన్నీ తీసుకుపోయి సైదాపూర్ చేసారు.
ఉమ్. ఉమ్.
ఆ ఆ కాగితాలు వేయలే నాది అక్కడే.
ఆ.
ఆ కాగితాలు వాడు ఏమంటాడు, నా మార్చ కూడా తీసుకున్నావు అక్కడ ఇక్కడ ఒక దగ్గర దగ్గర ఒక మూడు వందల గాసులు ఉన్నాయి ఇక్కడ, అది తిమ్మాపూర్ గొప్పది.
ఆహా. ఆ. ఉమ్.
వాడు ఇస్తాడు.
ఓకే.
ఇక్కడ తీసుకున్నా ఇక్కడ తీసుకున్నా సైదాపూర్లో తీసుకున్నా పడుతుంది.
ఇదొకటి సారు.
సైదాపురం పడతాడు, మా సైదాపురం నాకు ఎక్కడ పడతాను?
సారు రుణమాఫీ
సైదాపురం పడతలేదు.
అది తప్పుంటే పడుతుంది.
అనేది కేసీఆర్ పీరియడ్లో వాడు లక్ష రూపాయల రుణమాఫీ అన్నాడు, నాలుగు విడతలు అన్నాడు.
ఏ తప్పని ఇప్పుడు ఆహా నువ్వు ఓల పేరు ఇప్పుడు ఇచ్చినా ఏ పేరు ఈయన పడతాను అప్పుడు
విడతలేదు.
ఒరే బాబు వితికిందని పీకింది ఇంకా కొంతమంది మాఫీ ఎక్కాలి.
చెప్తుంది. ఆహా ఇప్పుడు మావుల పేరు గిరిగిత్తి గ్యాస్ నాకు పడితే లేదా?
ఈయన మాత్రం రెండు రెండు లక్షల రూపాయలు ఏకదాటిగా చేసిండు.
అవునవును, వాస్తవం.
వాడు ఎంప్లాయీస్ కూడా మాఫ్ చేసిండు, ఈయన చేయలే, ఎంప్లాయీస్ చేయలే.
చేసిండు, చేయలేదు.